హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మటన్ కీమా ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. కుక్కర్లో ఉడికించుకోకుండా ఇలా బాండీలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అయితే మటన్ ఇలా హాఫ్ కిలో అయితే తీసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేయించుకున్నాను. మరి మొత్తం కీమానే ఉంటే బాగోదు. ఇలా చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేయించుకోండి. వీటిని మంచిగా ఉప్పు పసుపు వేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్ కీమాలోకి కావలసిన పదార్థాలు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే 2 టమాటాలు, 2 పచ్చిమిర్చీలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టి అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఫ్రై చేసుకోవాలి కాబట్టి. కీమా అనేది ఆయిల్లో ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, 1 ఇంచు చెక్క అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ని ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని అయితే మనం కలుపుకుందాము. ఈ పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి నేను పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. పుదీనా యాడ్ చేసుకోవడం వల్ల కీమా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పుదీనా మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ కీమానైతే వేసేసుకుందాము. కీమాని అసలు కుక్కర్లో ఉడికించుకోవాల్సిన అవసరమే లేదండి. కీమా అంతా కూడా మసాలాకి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేసుకొని చూసుకుంటే కీమాలో నుంచి మనకి వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల మనకి కీమా అనేది చక్కగా ఉడికిపోతుంది. కుక్కర్లో అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకోవాలి. వీటిని కలుపుకోకుండా అలాగే ఉంచి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అప్పుడు మనకి టమాటా అనేది ఈజీగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన టమాటాలని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మంచిగా కలిపిన తర్వాత దీనిలోకి మనం రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి వాటర్ అనేది మొత్తం కూడా ఇంకిపోతుందండి. 90% ఆఫ్ the water అయితే అయిపోతుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు 1 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది.
ఇప్పుడు కారాన్ని కూడా కలుపుకోకుండా ఒకసారి ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత అప్పుడు కారాన్ని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందాక కీమాలో నుంచి వచ్చిన వాటర్తో మనకి ఈ కీమా అనేది 50% అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఈ ఉప్పు కారం అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం దీనిలోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఏదైతే మనకి 50% మాత్రమే బాయిల్ అయింది కాబట్టి పూర్తిగా కీమా అనేది బాయిల్ అవటానికి నేను ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ వాటర్ను కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా మనకి ఇంకిపోవాలండి. ఈ మటన్ కీమా వేపుడు అనేది టైం టేకింగ్ ప్రాసెసే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్లో కాకుండా విడిగా చేసుకుంటే 10 నిమిషాలకు ఒకసారి ఇలా వాటర్ని ఒకసారి కలుపుతూ ఉండాలి. మనకి వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. 15 to 20 minutes తర్వాత మనకి ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి మనం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం ఇప్పుడే. కొత్తిమీరను ఈ స్టేజ్లో వేయటం వల్ల కీమాకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. అలాగే దీనిలోకి మనం గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మూత పెట్టకుండా మీడియం టు హై ఫ్లేమ్లో బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే మనకి మటన్ అనేది ఆయిల్లో బాగా వేగుతుంది, బాగా మంచి ఫ్రై అయితే అవుతుంది. ఇదే టేస్ట్ మనం కుక్కర్లో వేసుకుంటే అయితే అస్సలు రాదండి. ఇలా బాండీలో వేసుకొని వేయించుకుంటేనే వస్తుంది. చూసారా, ఆయిల్ అనేది చాలా బాగా సపరేట్ అయిపోయింది. మన కర్రీ అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే మనకి మటన్ కీమా వేపుడైతే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం టేకింగ్ మనకి. మటన్ కైమా ఎప్పుడైనా సరే ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే దాని టేస్ట్ అనేది మనకి తెలుస్తుందండి. కుక్కర్లో వేస్తే అందులోని టేస్ట్ అంతా కూడా పోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you.